జయహో బీసీ సభలో చంద్రబాబు సంచలన వరాలు ప్రకటించారు. ఒక రకంగా ఇప్పటివరకు తెలుగుదేశం పార్టీ Super 6 పథకాలను మాత్రమే ప్రజల్లోకి తీసుకెళ్ళింది. ఇప్పుడు తాజాగా బీసీ డిక్లరేషన్ అంటూ దాదాపు ఒక 10 కీలక అంశాలను ప్రస్తావించారు. ఆ వేదిక సాక్షిగా అక్కడ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. ఒక రకంగా ఇది ఉమ్మడిగా విడుదల చేసిన జాబితా. ఇందులో కీలకమైన అంశాలు ఏంటంటే ప్రధానంగా పింఛను వయసు ఇక నుంచి 50 ఏళ్లకు కుదిస్తున్నారు. అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే, టీడీపీ ప్రభుత్వం వస్తే 50 ఏళ్ళు దాటిన వాళ్ళందరూ పింఛను తీసుకోవచ్చు. అలాగే పింఛను ఇప్పటివరకు 3,000 రూపాయలు తీసుకుంటున్నారు, దాన్ని 4,000కు పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. అలాగే బీసీలకు చట్టసభల్లో 33% రిజర్వేషన్లు అమలు అయ్యే వరకు పోరాటం చేస్తాము ఉమ్మడిగా మా ప్రభుత్వం అంటూ ఒక కీలక ప్రకటన చేశారు. దాదాపు బీసీల్లో 153 కులాలు ఉన్నాయి. అందరికీ న్యాయం చేయలేకపోయినా ఖచ్చితంగా దాదాపుగా అన్ని కులాల వారికి కూడా చట్టసభల్లో ప్రాతినిధ్యం వహించేలాగా, వాళ్ళందరికీ చట్టసభలకు వచ్చేలాగా అన్ని కులాలకి కూడా సముచిత ప్రాధాన్యం ఇస్తాం, సముచిత న్యాయం కల్పిస్తామని చెప్పారు. అలాగే మరొక కీలక అంశం ఏంటంటే ఇప్పటివరకు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇద్దరు పిల్లల కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళు పోటీకి అనర్హులు అని అన్నారు. అవసరమైతే ఆ చట్టాన్ని రద్దు చేస్తాం, ఆ జీవోని రద్దు చేస్తాం, ఇక నుంచి ఎంతమంది పిల్లలు ఉన్నా సరే పోటీకి అర్హులే అంటూ తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆ నిర్ణయం కూడా తీసుకుంటామంటూ ఒక ప్రకటన చేశారు. మరొక కీలక అంశం చంద్రన్న బీమా. ఇప్పటివరకు 5 లక్షలు మాత్రమే ఇస్తున్నారు. కానీ ఈసారి టీడీపీ జనసేన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఎవరైనా మరణిస్తే 10 లక్షల వరకు ఇస్తాము అంటూ ఒక సంచలన ప్రకటన చేశారు. అలాగే పెళ్లి కానుక కూడా 1,00,000 రూపాయల వరకు ఇస్తాం, పెళ్లి కానుక వంటి పథకాలు కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఖచ్చితంగా అవన్నీ కంటిన్యూ అవుతాయి. జగన్మోహన్ రెడ్డి కేవలం సంక్షేమం పేరుతో కొన్ని పథకాలను మాత్రమే అమలు చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి వస్తే సముచితంగా పూర్తిగా అందరికీ ఆమోదయోగ్యంగా అన్ని కులాలకు కూడా అర్హతలు ఇటువంటి పథకాలు అందుకునేలా కీలక నిర్ణయాలు తీసుకుంటా ఉంటూ తాజాగా బీసీ డిక్లరేషన్లో ఒక సంచలన ప్రకటన అయితే చేశారు. ఇప్పుడు దీనికి సంబంధించి వైసీపీ అజెండా ఎలా ఉంటుంది, వైసీపీ మేనిఫెస్టో ఎలా ఉంటుంది అనేది వేచి చూడాలి.